ఒక వ్యక్తి ఒక బిజినెస్లో బాగా రాణిస్తున్నారు, 12th house influence ఉన్నటువంటి గ్రహ దశ నడుస్తోంది, 12th lord దశ నడుస్తోంది, కొంత మ్యాలిఫిక్ నెగిటివ్ కాంబినేషన్స్లో ఉన్నారు అంటే ఈ గ్రహాలు ప్రత్యర్థుల యొక్క కుట్రలకు వీళ్ళు బలవడము, అది ఏ రంగంలో అయినా ఉండొచ్చు, బిజినెస్లో, జాబ్లో, పాలిటిక్స్లో, ఎక్కడైనా సరే గుప్త శత్రువులను సూచించే స్థానం 12th house. ఈ విషయాన్ని ఎప్పుడు దృష్టిలో పెట్టుకుని అటువంటి సమస్య ఉందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే విదేశాల్లో వ్యాపారాలు చేయడానికి, విదేశాల్లో చదువుకోవడానికి, విదేశాల్లో ఉద్యోగం చేయడానికి, విదేశాల్లో స్థిరపడడానికి కూడా 12th హౌస్ని మనం స్టడీ చేయాలి. వారి లైఫ్ అనేది ఎక్కడ సెటిల్మెంట్ ఉంటుంది, ఇండియాలో సెటిల్ అవుతారా, ఫారిన్లోనా? సెటిల్ అవ్వడము అంటే వాళ్ళ సిటిజన్షిప్ మారుతుందా? కొంతమందికి సిటిజన్షిప్ మారి వేరే కంట్రీ యొక్క సిటిజన్షిప్ వచ్చి అక్కడే ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే వారు మరణించడం అనేది వారి మాతృభూమిలో ఉంటుందా, విదేశంలో ఉంటుందా అనేది మనం చెప్పొచ్చు 12th హౌస్ని.